Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. raviteja samantha వీళ్ళిద్దరి మధ్య కూడా కోల్డ్ వార్ అయితే సాగుతూ ఉంది. ఇంతటికి ఏంటి ఆ కోల్డ్ వార్? సోషల్ మీడియాలో తెగ viral అవుతున్నటువంటి ఈ కోల్డ్ వార్ ఏంటి అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే అటు సమంత ఫ్యాన్స్కి కావచ్చు, ఇటు raviteja ఫ్యాన్స్ అందరూ కూడా వీరికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్టయితే హీరో raviteja గురించి, హీరోయిన్ samantha గురించి వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ నడుస్తుందని ఏంటి, వీళ్ళిద్దరి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వాళ్ళకి ఎంతోమంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు కాబట్టి ఆ ఫ్యాన్స్ కూడా ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏంటి ఆ కోల్డ్ వార్ అని తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరిద్దరికి కూడా పడడం లేదు. కారణం ఏమై ఉంటుంది? వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ జరగడానికి గల కారణం ఏంటి, ఏమైనా మనం తెలుసుకోవాలి. ఇటువంటి విషయాలంతా కూడా తెలుసుకోవాలని చాలామంది ఆసక్తిగా ఉంటారు. అయితే వారిద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అంటూ కూడా telugu సినిమా పరిశ్రమలో ముఖ్యంగా ఆరా తీస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఫిలిం నగర్లో కూడా ఈ వార్త అయితే బాగా viral అయింది. వాస్తవానికి ఏంటంటే వీరిద్దరికి కూడా అజాత శత్రువులని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమంత అయితే తన దగ్గర పనిచేసే వారికి తన సొంత కుటుంబం సభ్యుల్లా కూడా చూసుకుంటుంది. raviteja ఎంత నిబద్ధతతో సినిమాలు చేస్తాడో, ఎవరితోనూ గొడవ పెట్టుకోడు, తన పనేదో తాను చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి వ్యక్తి. ఇది అందరికి తెలిసినటువంటి విషయం వీరిద్దరికి సంబంధించి. అయితే దర్శకునికి కూడా తెలియదు. అంటే కొన్నాళ్ళ క్రితం ఏంటంటే గోపీచంద్ మలినేని అనే దర్శకుడు raviteja అలాగే శృతి హాసన్తో బలుపు సినిమా తీసిన విషయం మనకి తెలిసిందే. అయితే గోపీచంద్ ravitejaతో మూడో సినిమా కూడా తీయడంతో పాటు బాలయ్యతో ఇటీవల వీరసింహారెడ్డి అనే సినిమా కూడా చేశాడు. బలుపు సినిమా చేసే సమయంలో శృతి హాసన్కు బదులుగా ముందు సమంతను దర్శకుడు ఎంపిక చేసుకున్నారట. అయితే సమంత హీరోయిన్గా అయితే నటించను అని raviteja తెగేసి చెప్పినట్టుగా తెలుస్తుందట. అయితే దీనికి కారణం ఏమయ్యనేది అని కూడా దర్శకునికి కూడా raviteja చెప్పలేదట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా raviteja అంటే raviteja కన్నా ముందు కథను విన్నటువంటి సమంత హీరో raviteja అని తెలిసిన తర్వాత సినిమాను అంగీకరించలేదనేది కూడా తెలుస్తుంది. వీరిద్దరి మధ్య ఎందుకు ఒకరి పక్కన ఒకరు నటించకూడదని నిర్ణయం తీసుకున్నారో దర్శకునికి కూడా తెలియలేదట. అయితే బలుపు సినిమా తర్వాత కూడా ఏ సినిమాలోనూ కూడా కలిసి నటించలేదు. అందుకు గల కారణం ఏమిటనేది ఎవరికీ తెలియదు. తెలియని కోల్డ్ వార్ ఏదో వీరిద్దరి మధ్య నడుస్తుందనేది కూడా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం సమంత ఒక వెబ్ సిరీస్తో పాటుగా ఒక సినిమా కూడా చేస్తుంది. అది సొంత బ్యానర్ పైన కూడా నిర్మించబోతున్నారట. అల్లు అర్జున్ అట్లా అట్లీ కాంబినేషన్లో రాబోతున్నటువంటి చిత్రం హీరోయిన్గా ఎంపిక అయిందనేసి కూడా చెప్తున్నారు. అధికారికంగా ఇంకా దీన్ని ధృవీకరించలేదు, కానీ త్వరలో కూడా ధృవీకరిస్తారా ఏందనేది కూడా తెలియాల్సి ఉంది. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ కోల్డ్ వార్ ఏంటనేది కూడా ఏదో ఒక సందర్భంలో ఇద్దరిలో ఎవరో ఒకరు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ ప్రశ్నను ఆ రిపోర్టరో యాంకరో ఎవరైనా అడిగినప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించి ఆ కోల్డ్ వార్ ఏంటి, ఎందుకు అనేది కూడా తెలుస్తుంది. అది ఏందో తెలుసుకునే ప్రయత్నం కూడా మనం కూడా చేద్దాం. అప్పటి వరకు సమంత గారికి సంబంధించి కావచ్చు, లేదా raviteja గారికి సంబంధించి కావచ్చు, మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.